ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే జాగ్రత్త స్వప్నము, ఈ జాగ్రత్త స్వప్నాలు రెండూ కూడా చిత్ప్రకాశ మాత్రాలే అయి ఉన్నవి. అలా చిత్ప్రకాశ మాత్రాలే అయి ఉండడం చేత ఆ రెంటి యందు ఏదైనా భేదం ఉన్నదా? లేదు. జాగ్రత్త స్వప్న నగరాల యొక్క వేద్య వేదన తెలుసుకునేది తెలియబడేటువంటి స్వరూపాలు ఏదైతే ఉన్నదో అది అనుభవమునందు సమానంగానే ఉన్నది కదా. జాగ్రత్త వాస్తవానికి లేనే లేదు. ఏది జాగ్రత్త అని చెప్పబడిందో అటువంటి జగద్రూపము కూడా స్వప్నమయ్యే ఉన్నది కదా. నిద్రారహితమైనటువంటి ఆత్మయందు ఆ జాగ్రత్త స్వప్నాలు అనేటువంటి రెండు కూడా లేవు. స్వప్నం కూడా వాస్తవానికి లేనిదే అగుతూ ఉన్నది. స్వప్నమని ఏది చెప్పబడిందో అది సుషుప్త అసుషుప్త రూపమైనటువంటి బ్రహ్మము యొక్క బోధ రూపత్వమే, జ్ఞానరూపత్వమే అయి ఉన్నది కదా. బ్రహ్మమును తెలిసేటువంటి ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ రూపమే అయి ఉన్నది. నిజానికి జాగ్రత్త స్వప్నము సుషుప్తి ఈ అనేటువంటివి ఏవి కూడా ఆత్మయందు ఎప్పుడైనా ఉన్నవా? లేవు. అంటే అలుప్త రూపమైనటువంటి చిత్సత్త ఏదైతే ఉన్నదో మరణము అనే భ్రాంతి తర్వాత మరి ఒక దృశ్యాన్ని శీఘ్రంగా అనుభవిస్తూ ఉన్నది కదా. అంటే అనంతమైనటువంటి సముద్రము యొక్క తరంగాలు దిక్కుల యొక్క దిక్కులు అనబడే భ్రమయందలి ఉన్నటువంటిది కూడా దిక్కులే కదా. అట్లాగే అనంతమైనటువంటి సముద్రమానికి తరంగాలకి ఏ విధంగా భేదం లేదు, దిగ్భ్రమ నుండి దిక్కులకి వేరు అనేటువంటిది లేదు. సదా లేకపోయినప్పటికీ కూడా ఎల్లవేళలా మనకి వేరుగా ఉన్నట్లే తోస్తూ ఉంటుంది. ఈ విధంగానే జాగ్రత్త స్వప్నము సుషుప్తి మొదలైనవన్నీ కూడా వాని విషయాలు బ్రహ్మము కంటే వేరు కాకపోయినప్పటికీ కూడా వేరుగా ఉన్నట్లుగా స్పష్టంగా కనబడుతూ ఉన్నవి. తదానన్యే ప పరే సర్గాః స్ఫురంత్యా స్ఫురితాపి శిలాకోశాంతలేఖావా జాగ్రత్త స్వప్నాది తత్ర కిం. శిలాకోశమందలి రేఖలాగానే సృష్టులన్నీ కూడా ఈ పరమాత్మయందు అంటే సృష్టి స్థితి లయాలు అనేకానేక బ్రహ్మాండాలు ఇవన్నీ కూడా అంటే రాతి యొక్క ప్రదేశమునందు ఉన్నటువంటి రాతి రేఖలాగానే ఈ సృష్టులన్నీ కూడా పరమాత్మయందు భిన్న రూపాలుగా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా విచారించి చూసినప్పుడు అవన్నీ అభిన్న రూపాలే అయి ఉన్నవి. అలాంటప్పుడు ఇక ఆ పరమాత్మయందు జాగ్రత్తని, స్వప్నమని, సుషుప్తని అనేటువంటివి ఏమైనా ఉంటాయా? ఉండవు కదా. జాగ్రత్త స్వప్న సుషుప్తతు సుషుప్త తుర్య కవపుః సాకారత అవర్జితం సర్వాకారమపి వ్యతీత కలణం సర్గం శరీరదదత్ వ్యాప్తం చిద్వపుషా తదాపి సుశిరం శూన్యేన దృశ్యాత్మనా చిన్మాత్రం ఖమిదం మనాగపి నభో మాత్రాన్న భిన్నం పునః. ఈ ఆత్మస్వరూపము జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనబడేటువంటి ఈ రూపము కూడా, ఈ జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనబడే ఈ అవస్థారూపాలు కూడా వాటికి విరుద్ధమైనటువంటి ఈ తురీయ అవస్థా రూపము కూడా వహించినది అయి ఆకారము లేనిదే అయినప్పటికీ కూడా సర్వ ఆకారాలతో కూడినది అయి కాలకల్పన రహితమే అయినప్పటికీ దీనికి సమయము కాలము అనేటువంటిది కల్పించల అయినప్పటికీ కూడా సృష్ట్యాత్మకమైనటువంటి కాలము చేత పరిచ్ఛిన్నమైనటువంటి శరీరాన్నే ధరించింది. అంటే దృశ్యరహితమైనటువంటి ఈ చిత్ శరీరము కలిగి ఉన్నప్పటికీ కూడా దృశ్యమైన ఆకాశము అనే రంధ్రాన్ని వ్యాపించి ఉన్నది అయి వెలయుచూ ఉన్నది. అలా ఉన్నప్పటికీ కూడా మరలా అది నిజమైన శుద్ధ చిదాకాశ మాత్రము కంటే ఒకంతైనా సరే వేరే కాకుండానే ఉన్నది కదా అని చెబుతూ, ఎలాగంటే ఈ ఆత్మస్వరూపము జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనేటువంటి అవస్థారూపము కూడా దానికి విరుద్ధమైనటువంటి తురీయ అవస్థారూపము కూడా వహించి ఉంటుంది. అలా వహించినది అయి ఆకారము లేనిది అయి ఉన్నప్పటికీ కూడా సర్వ ఆకారాలతో కూడుకొని ఉన్నట్లుగా కాలకల్పన రహితమైనప్పటికీ కూడా కాలాన్ని కల్పించేటువంటిది లేకపోయినా కూడా సృష్టి సృష్ట్యాత్మకమైనటువంటి కాలము చేత పరిచ్ఛిన్నమైనటువంటి శరీరాన్నే ధరించినది అయి ఈ దృశ్యరహితమైనటువంటి చిచ్చరీరము కలిగి ఉన్నప్పటికీ కూడా దృశ్యరహితమైనటువంటి ఆ చిదాకాశ శరీరమే కలిగి ఉన్నప్పటికీ కూడా దృశ్యమైన ఆకాశము అనేటువంటి రంధ్రాన్ని వ్యాపించి ఉన్నది అయి అక్కడ వెలయుచు ఉన్నది. అలా ఉన్నప్పటికీ కూడా మరలా అది నిజ శుద్ధ చిదాకాశము కంటే కూడా ఒకంతైనా సరే వేరుగాకుండానే ఉన్నది కదా అని చెబుతూ, అంతేకాదు సాకాశానిలవహ్ని వారి ధరణీలోకంతరాంబోధరం సర్గాదావపి కారణానుభవాచ్చిత్తాత్మకం కేవలం నామ్నా వర్జితమేవ బోధవపుషా సంయుక్తమేవాంతతః శుద్ధం వేదన మాత్రమేవ సకలం దృశ్యం నా వస్త్వంతరం. ఈ విధంగా అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ మొదలైనటువంటి లోకము, లోకాంతరాల యొక్క మేఘము, వాటితో మేఘ మొదలైనటువంటి వాటితో కూడుకొని ఉన్నటువంటి ఈ దృశ్య జగత్తు అంతా కూడా సృష్టి ప్రారంభమును యందు కారణమే లేనిది అయి ఉన్నది. అలా కారణరహితమై ఉండడము చేత కేవలం అప్పుడేమై ఉంటుంది? హిరణ్య గర్భుని చిత్తరూపమే అయి ఉన్నది కదా. ఇంకా కూడా అది చిత్తముతో నిండిపోయి ఉండడం వలన మనోరాజ్యమందలి అంటే మానసికమైనటువంటి సంకల్పమునందలి నామము రూపము యొక్క భావమే లేకపోవడము చేత అక్కడ పేరే లేకుండా పేరే వదిలివేయబడినది, నామవర్జితమైనది. జ్ఞాన శరీరధారి యగు మనస్సాక్షితో కూడి ఉండడము చేత చివరకు మనసు లయమైపోతుంది. అలా చివరకు మనోలయము చేత కేవలము శుద్ధ జ్ఞానం మాత్రమే అగుతూ ఉన్నది, మరి ఒక వస్తువు అనేటువంటిది కానిదియే అయి వెలయుచూ ఉన్నది కదా అని తెలియజేస్తూ స్వప్న సత్వ సత్యత్వ హేతరత్ర నిరూప్యతే జాగ్రత్త స్వప్న సుషుప్తైక్యం చిత్ సర్వాత్మైక రాత్మైక్య శుద్ధిత. అంటే స్వప్నము యొక్క సత్యత్వము అసత్యత్వాలకు కూడా కారణము కూడా ఈ సర్వాత్మయగు చైతన్యము యొక్క ఏకత్వ రూప శుద్ధితో కూడా జాగ్రత్త స్వప్న సుషుప్తుల యొక్క ఏకత్వాన్ని కూడా ఇక్కడ నిరూపించబడింది అనే మునీశ్వరుడు తెలియ ఈ విధంగా నిరూపించేటువంటి వర్ణన చేయబడింది అని చెబుతూ ఈ నిర్వాణ ప్రకరణమున ఈ ఉత్తరార్ధమున ఇలాగా అవిజ్ఞానోపాఖ్యాన అంతర్గతమైనటువంటి విపశ్చిత్తు అనే ఉపాఖ్యానమునందు శవోపాఖ్యానము జరుగుతూ ఉండగా దాని యందు కూడా స్వప్న నిర్ణయము అనేటువంటిది వర్ణించి మునీశ్వరుడు తెలియజేశాడు. అప్పుడు వ్యాధుడు ఇలా అడుగుతున్నాడు బోయవాడు, అనంతరం మునే బ్రూహి తత్తత్వం జాగతస్యతే కిం వృత్త కిం వృత్తమురు వృత్తాంత శత నిర్వాణ సంస్కృతే. వ్యాధుడు అంటే బోయవాడు ఏమని అడుగుతూ ఉన్నాడు? ఓ మునీంద్ర, ఆ ప్రాణి యొక్క హృదయమునందు ప్రళయము మొదలైనటువంటి అనేక గొప్ప గొప్ప వృత్తాంతాలతో కూడా శమించిపోయినటువంటి సృష్టి కలిగిన తమరు గృహానికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి భార్యతోటి పుత్రులతోటి నివసిస్తూ ఉన్నారు కదా. ఆ తర్వాత అక్కడ తమ చేత అనుభవింపబడినటువంటి ఈ జగత్తు యొక్క వృత్తాంతమేమిటో ఆ దాని యొక్క తత్వాన్ని గురించి తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు మునీశ్వరుడు ఇలా అడు చెప్తూ ఉన్నాడు. తథాశృణు తథా సాధో తస్మిన్ సదృదయోజ దయౌజసి అపూర్వ ఏవ వృత్తాంతః కో వృత్తో వృత్త సస్పృహ. ముని ఏమని చెప్తూ ఉన్నారు వ్యాధునితో? వృత్తాంత శ్రవణాభ శ్రవణాభిలాషివి, నీవు ఈ యొక్క విషయాలను గురించి తెలుసుకోవాలి, వినాలి అనేటువంటి కోరికను కలిగినటువంటి వాడవు, పవిత్రీకరించబడినటువంటి జీవన విధానం కలిగినటువంటి సాధు పురుషుడు ఓ వ్యాధుడా. ఆ తర్వాత ఆ ప్రాణి యొక్క హృదయ తేజమున అంతకుముందు లేనటువంటి ఏ వృత్తాంతమైతే సంభవించిందో దానిని తెలియజేస్తాను విను అని చెబుతూ, తథా మమ చ తత్రస్థ విస్మృతాత్మ చమత్కృతే అభ్యవర్తత వై కాలో ఋతు సంవత్సరాత్మకః కాలత్ర రంజతమా తేర్మమ వర్షాణి షోడశ తత్ర తాని వ్యతీతాని గృహస్థాశ్రమతో మతేహి. అప్పుడు ఆత్మ యొక్క చమత్కారాన్ని మరిచాను. అక్కడ ఉన్నటువంటి ఆ నాకు ఋతువులు సంవత్సర రూపంలో ఉన్నటువంటి కాలమైతే క్రమంగా గడిచిపోయింది. గృహస్థం అనేటువంటి ఆశ్రమమునందే వస నివసిస్తూ భార్య పట్ల చాలా అనురక్తితో కూడినటువంటి బుద్ధితోటి కూడి ఉన్నటువంటి నేను నాకు అప్పుడు ఆత్మజ్ఞాన రహితుడనే అయ్యున్నాను. అలా ఆత్మజ్ఞానరహితుడనగు నాకు అప్పుడు అక్కడ పదునారు వత్సరములు అంటే పదహారు సంవత్సరాలు గడిచిపోయినవి. కదాచిచ్చాజగమాధ గృహముగ్రతప మమ మునిర్మాన్యో మహాబోధో బుధో తిది తయా తథా సోత్ర సంపూజిత స్తుష్టః సుప్తవాన్ భుక్తవాంస్తతః ఇదమహంగి మయా పృష్టో విమృశ్య జనతాక్రమం. ఆ తర్వాత ఒకప్పుడు మా గృహానికి ఒక గొప్ప తపస్వికుడు, పూజనీయుడు, మహాబోధజుడు అగు ఒక ముని అతిథిగా మా ఇంటికి వచ్చారు.
అప్పుడు నేను అతిథి అతిథి యొక్క సత్కారము చేత ఆయనను పూజించాను. అలా పూజించగా ఆ నయను చేసినటువంటి శ్రద్ధతో కూడిన పూజతోటి ఆయన సంతుష్టు పడిపోయాడు. ఆయన సంతుష్టుడయ్యాడు కదా. ఆ తర్వాత భోజనం చేసి ఆయన అక్కడే విశ్రాంతి తీసుకున్నారు. అయితే ఓ వ్యాధుడా, ఆ తర్వాత జనసమూహం యొక్క సమానమైన సుఖప్రాప్తి క్రమాన్ని గురించి విచారించి నేను ఆయన్ని గురించి అతన్ని ఇలా అడిగాను. భగవన్ భూరి బోధోసి జానాసి జగతో గతి యస్మాదృష్ట క్రోధోసి సుఖే కృష్ణాసి నోరతిం. ఓ మహాత్మా, తాము తమరు క్రోధము కోపము నశించిన వారు, విషయముల విషయ సుఖాల పట్ల ఆసక్తి లేని ఉన్నవారు అవడము చేత మహాజ్ఞానులై కనబడుతూ ఉన్నారు. ఇంకా కూడా జగత్తు యొక్క స్థితి గతులను బాగా ఎరిగి ఉన్నట్లుగానే అనిపిస్తూ ఉన్నారు. సుఖ దుఃఖాన్యుపాయాంతి కర్మభిః కర్మశాలినాం శుభ శుభైః శరత్కాలే సస్యాని ఫలార్థినాం. ఓ మహాశయ, ప్రయత్నశీలురైనటువంటి ఫలాన్ని కోరుకునేటువంటి మనుజులకు శరత్కాలమున ధాన్యాదులు లభించినట్లుగానే, శరత్కాలము అన్నప్పుడు ఈ యొక్క ఆశ్వయుజ కార్తీక మాసాలు ఈ శరదృతువు. ఈ శరదృతువునందు మేఘాలు ఉండవు, వర్షాలు పడవు. అప్పుడు ధాన్యాదులు అనేటువంటివి చక్కగా సస్యాలు పండి ఇంటికి చేరేటువంటి సమయంలో, అలాగే కర్మతో కూడినటువంటి జీవులకు శుభము అశుభము మొదలైనటువంటి కర్మల చేత సుఖ దుఃఖ అనేటువంటి ఫలాలు కదా సంప్రాప్తిస్తూ ఉన్నవి. శుభకర్మ చేత అశుభకర్మ చేత సుఖము దుఃఖము అనేవి సంప్రాప్తిస్తూ ఉన్నవి. సమమేవ సమమేవ శుభం కర్మ కిమిమాహ సకలాః ప్రజాః కుర్వన్యాసాం కుర్వంత్యాసం యదా యాంతి దోషాః సర్వాదయః సమం. ఎక్కడైతే దుర్భిక్షము మొదలైనటువంటి దోషము లేకుండా, అంటే కరువు కాటకాదులు అనబడేటువంటి దోషాలు లేకుండా కాలమునందే సర్వులకు కూడా సంప్రాప్తిస్తూ ఉన్నవో అక్కడ సర్వజనులు కూడా ఆ కారణభూతమైనటువంటి అశుభకర్మను సమముగానే, అంటే ఏకకాలమునందే ఆ శుభకర్మను ఏకకాలమునందే చేసి ఉన్నారా ఏమి? దుర్భిక్షావగ్రోహోత్పాతం సర్వాది సమమేవ కిం జనజాలస్య ఫలతి సమానా కస్య దుష్క్రియ. దీని చేత భక్ష్యాలు అభక్ష్యాల కూడా తినిపించేటువంటి దుర్భిక్షయు, అనావృష్టి కూడా, తదితరములైనటువంటి ఉపద్రవాలు కూడా ఇవన్నీ ఏకకాలమునందే జనసమూహానికి ప్రవర్తిస్తూ ఉన్నవో అటువంటి దుష్కర్మ ఏది ఎవనికి సమముగా ఉన్నది? ఏకకాలమునందే ఒకే సమయముననే సర్వులకు దానికి అనుకూలమైనటువంటి దుష్టకర్మ ఆచరణ అనేటువంటిది అప్రసిద్ధమే కదా, అసలు అది సాధ్యము కాదు కదా. కాబట్టి ఏకకాలమున అటువంటి సమానమైన దుఃఖము ఎలా కలుగుతూ ఉన్నది అని అడిగుతూ ఇత్యాకర్ణ సమాలోక్య స్మయమాన ఇవోన్మనాః సా ఉవాచ వచో వంధ్యామృతస్యంధ సుందరం. అది విని ఆ మునిసత్తముడు ఇలా ఆలోచన చేశాడు. చేసి చిరునవ్వు నవ్వాడు. ఏది ఈ ముని గృహస్థాశ్రమంలో ఉన్న సమయంలో వాళ్ళ ఆయన గృహానికి ఏతించినటువంటి అతిథి రూపంలో ఉన్నటువంటి ముని నవ్వుతూ అమృత ప్రవాహంలాగానే సుందరములైనవి దోషరహితములైనవి అగు వాక్యాలను ఇలా పలికాడు ఆయన. ఎవరు? ఆ ముని వాళ్ళింటికి వచ్చిన వేరే ముని ఇలా పలుకుతూ ఉన్నాడు. సాధో సాధు వివిక్తాంతః కరణే యత్తు కారణం సద్వా సద్వాస్య సుదృశ్యస్య కస్మా జ్ఞానాసి కథ్యతాం. ఆ రెండవ ముని అంటూ ఉన్నాడు, ఓ సాధు, అంతఃకరణము చిత్తు యొక్క అంటే మన అంతఃకరణము అంటే మానసేంద్రియాలు, మనోబుద్ధి చిత్తాహంకారాలు అనేటువంటి అంతఃకరణము ఏదైతే ఉన్నదో అది చిత్తు యొక్క కానీ అచిత్తు యొక్క కానీ అంటే చిత్తు లేకపోవడము కానీ అంటే వివేకముతో కూడినది అవ్వగా ఈ దృశ్యం యొక్క కారణము సత్తా అసత్తా ఏది సరి అని తలస్తూ ఉన్నావో అది దేని వలన ఎరిగావో నీవు చెప్పు మొట్టమొదట. సంస్మరాత్మానమఖిలం కస్త్వం క్వేహ స్థితోసి స్థితోసి చ క్వాహం వా కిమిదం దృశ్యం కిం సారం కించిదేవ చ. వివేకము యొక్క అభావము వలన అసలు వివేకము అనేటువంటిది లేని కారణము చేత నన్ను మౌనముగా ఉండి ఉండడం చూచి ఆ ముని ఇట్లా అన్నాడు, నీవు నీ సమస్తమైన పూర్వ వృత్తాంతాలతో కూడా వాని సాక్షియగు అంటే ఏ ఏ వృత్తాంతాలు ఉన్నవో వాటి అన్నింటితో కూడా వాటికి ఏమాత్రము అంటక సాక్షి మాత్రంగా ఉన్నటువంటి ఆత్మను స్మరించు. ఇంకా కూడా నీవెవరివో, ఎక్కడ ఉన్నావో, నేనెవరినో, ఈ దృశ్యమేమిటో, దీని యొక్క సారమేమిటో, అసలు సారము లేకపోవడమేమిటో, అసారమేమిటో కూడా నీవే ఆలోచన చేయు. స్వప్నమాత్రమిదం భాతి కిల కస్మాన్న వేత్సి భో అహం స్వప్న నరో యత్తే త్వం స్వప్న పురుషోపమః.
ఈ దృశ్యమంతా కూడా స్వప్న మాత్రమే అయి భాసిస్తూ ఉంది. ఈ దృశ్యం ఏమై కనబడుతుంది? కేవలం స్వప్నం మాత్రమే అయి కనబడుతుంది. ఈ విషయమును నీవెందుకు ఎరుగడం లేదు? నీకెందుకు తెలియడం లేదు? నేను నీ స్వప్నమందలి మనుజుడను, నీవు నా స్వప్నమందలి మనుజుడవు. అనాకారమణాఖ్యేయ మనాధ్యామపకల్పనం ఇదం చిన్మాత్ర కాచస్య కాచకత్యం జగత్స్థితం. పరమార్థముగా నిర్వికారమై ఉండగా అసలు పరమార్థతత్వంగా విచారించి చూస్తే ఇది ఏ ఆకారము లేని నిరాకారమై ఉన్నది. ఇంకా నోటి మాటలతో చెప్పటానికి సాధ్యముగానిది అయి అనిర్వచనీయమై ఉన్నది. ఆది లేక మధ్యము లేక అంతము లేక ఆది మధ్యాంతరహితమై ఉన్నది. సర్వకల్పనలు కూడా వదిలివేసినటువంటి ఈ జగత్తు చిన్మాత్రము అనేటువంటి గాజు యొక్క కాంతి విశేషమే అయ్యున్నది. రూపమీ దృశ్యమే రూపమీ దృశ్యమేవామ్యే చిన్మాత్రస్య కృత్రిమం సర్వగస్య యదేతద్యద్యత్ర ఏత్యస్తి తత్రవత్. సర్వము వ్యాపించి ఉన్నట్టి సర్వవ్యాపకమైనటువంటి ఈ చిన్మాత్రానికి తాను ఎచట ఎట్లు తలంచుతాడో అక్కడ ఆ రూపమే అయి ఉండడం అనేటువంటిది స్వాభావికమైనటువంటి లక్షణమై ఉన్నది కదా. సకారణత్వకలనాత్ సర్వమస్య సకారణం అకారణత్వకలనాదస్య సర్వమకారణం. దీనినే రచితమైనటువంటి సమస్తము కూడా, అంటే దీనిని సృష్టించిన సమస్తము కూడా సకారణత్వ కల్పన చేత కారణముతో కూడుకొని అకారణత్వము యొక్క కల్పన చేత కారణరహితంగానే ఉన్నది. ఆసాం ప్రజానాం త్వస్మాకం విరాడాత్మా స అతతః వయం హృది స్థితాయస్య సా చాస్మచ్చి ద్వశాదితః. ఏ ప్రాణి యొక్క హృదయ తేజమున మనమందరము ఉన్నాము, అతడు మన అందరికీ కూడా ఏమై ఉన్నాడు? విరాట్ రూపుడై వ్యాపించి ఉన్నాడు. ఇంకా కూడా అతడు మన యొక్క చైతన్య కల్పన వశము చేతనే విరాట్ భావాన్ని పొందేశాడు. కాబట్టి మన యొక్క కల్పన చేతనే, అంటే స్వకల్పన చేతనే సామాన్య వ్యష్టి రూపుడే అయ్యాడు అని కదా భావము. భవిష్యత్యపరో న్యాసం విరాడాత్మా స ఏవ చ కారణం సుఖదుఖానాం భావా భావాత్మకర్మణాం. ఈ ప్రాణిలాగానే మరి ఒక ప్రాణి, మరికొందరు మనుషులకు విరాట్ రూపుడై ఉండడం అనేటువంటిది సంభవిస్తూనే ఉన్నది. ఇంకా కూడా అతడే వారి యొక్క సుఖాలకు దుఃఖాలకు కూడా, వారి యొక్క సంపత్తులకు ఆపదలకు కూడా, వారు చేసేటువంటి మంచి కార్యాలకు చెడు కార్యాలకు కూడా భోక్తృత్వము చేత కారణము కూడా అవుతూ ఉన్నది. విరాట్ ధాతు వికారేణ విషమ స్పందనాదినా తదంగావయవస్యాస్య జనజాలస్య వై సమం. ఆ విరాట్ రూపుని యొక్క కపము, పిత్తము, శ్లేష్మము మొదలైనటువంటి ధాతువుల యొక్క విషమగతి చేత కలిగేటువంటి వికారము వలన ఉత్పన్నమయ్యేటువంటిదే ఈ కరువు కాటకాలు, ఈ దుర్భిక్షము మొదలైనటువంటి సాధారణ దుఃఖము. ఆ విరాడాత్మ అవయవ రూపమైనటువంటి జనసమూహానికి సమానంగానే ఉంటుంది కదా. దుర్భిక్షావగ్రహాతీత మాయాతి సమమేతి వా యస్మాద్విరాజో యా సత్తా సా సర్గస్యాస్య సర్గత. అంటే దుర్భిక్షము అంటే కరువేగా, అంటే వర్షము లేకపోవడం, ప్రళయము మొదలైనటువంటి తుఫానులు, భూకంపాలు, ప్రళయాలు, అతివృష్టి, అనావృష్టి అనేటువంటి దానితో కూడినటువంటివి అన్నీ కానీ, లేదా అవి శమించిపోవడం కానీ ఆ విరాట్టుని సృష్టి అందున్న జనసమూహానికి అంతా కూడా ఒకేసారి సంభవిస్తుంది కదా. ఎలాగంటే ఆ విరాట్టుని సత్తా ఏదైతే ఉన్నదో అదే కదా అతని యొక్క సృష్టి యొక్క సృష్టి రూపత్వమై ఉన్నది. కాకతాళీయ వత్సాదో కేషు దుష్ కేషుచిద్దుష్టకర్మసు సమం పతతి దుఃఖాది పాదపేష్వ శనిర్యథ. ఓ సాధు, కాకతాళీయ న్యాయంగా అంటే అనుకోకుండా జరిగినటువంటి ఘటనలాగానే ఒకే కాలమున పరిపక్వమైనటువంటి దుష్టకర్మ కలిగినటువంటి ఆ ప్రాణులందు వృక్షాలపై పిడుగులాగానే దుఃఖము అనేటువంటి మొదలైనవన్నీ దుఃఖాలు సమానంగా వచ్చి పడుతూ ఉన్నవి. కర్మకల్పనయా సంవిత్ స్వకర్మ ఫలభాగిని కర్మకల్పన కల్పనయోన్ముక్త న కర్మ ఫలభాగిని. కర్మను పూర్వం కల్పించడం చేతనే, కర్మను తాను గతంలో కల్పించి ఉండడం చేతనే ఆ జ్ఞానము అంటే అది ఉపాధి అందున్నటువంటి చైతన్యం ఏదైతే ఉంటుందో అది తన ఆ గతంలో కల్పించిన కర్మ యొక్క ఫలాన్ని అనుభవిస్తూ ఉంటుంది. అలాగా కల్పించలేదనుకో అది కర్మ ఫలభాగి అనేటువంటిది ఎన్నటికీ కాదు, కానేరదు. యాయాయత్ర యథోదేతి కల్పనాల్పాధవాధిక సా సా తత్ర తథైవాస్తే సహేతుకమహేతుకం. సహేతుకంగా కానీ అహేతుకముగా కానీ, అంటే కారణం ఉండని ఆ కారణం లేకపోవడం కానీ అధికంగా ఉండడం కానీ అల్పంగా కానీ ఏ ఏ కల్పనలు ఎక్కడెక్కడ ఏ ఏ రీతిలో ఉత్పన్నమవుతూ ఉన్నవో అక్కడక్కడ ఆయా రీతిగానే అటువంటి కల్పన అనేది వర్తిస్తూ ఉంటుంది. నాస్త్యేవ స్వప్నమయే కారణ సహకారి కారణాదిపురే తస్మాత్ ధనాది శివం చేతనామజరం పరం బ్రహ్మ. స్వప్నపురమున కారణము కానీ సహకారి కారణాదులు కానీ ఏవైనా ఉన్నాయా? ఉండవు కదా. కాబట్టే అదంతా కూడా ఏమై ఉన్నది? ఆది అంతము లేనటువంటి అనాది అయి ఉన్నది, కళ్యాణకారకమైన శివరూపమై ఉన్నది, పుట్టనిదే అయినటువంటి అజరమై ఉన్నది. అంటే చిద్రూపమైనటువంటి పరబ్రహ్మమే కదా అయ్యున్నది. ఏష స్వప్న భ్రమో నామ భాతి కశ్చిద కారణం కశ్చిత్ సకారణో భాతి భాతి శూన్యః సదసదాత్మకః. సత్తు అసత్తు అంటే సదాకారము, అస అసత్తాకారము అంటే అసత్తు సత్తు సర్వము కూడా తనే ఆత్మకమై ఉన్నటువంటి సదసదాత్మకమై సత్తు అసత్తులు తానే అయినటువంటి ఉండిగి ఉన్నవి. కాబట్టే మిథ్యాభూతమైనటువంటి ఈ స్వప్న భ్రమ ఒకానొకటి అకారణంగాను ఒకానొకటి సకారణంగాను, ఒకటి కారణము లేకుండా కనపడితే మరొకటి కారణముతో కనపడుతూ ఉన్నవి. కాకతాళీయ యద్భాంతి స్వప్నాః సకల సంవిదః తాభ్యస్తుల్యోపలాంభత్వా నాణ్యజ్జగదిదం తతం. స్వప్నం యొక్క సకల వృత్తులు కూడా, కలలో అనుభవించేటువంటి సకల క్రియలు కూడా మరి ఏ విధంగా కాకతాళీయం న్యాయంగానే ఆకస్మికంగా జరిగినటువంటి అనుకోకుండా ఏర్పడినటువంటి ఘటనల్లాగానే కనబడుతూ ఉన్నవి. జాగ్రత్త నందు దానితో సమమైనటువంటి అనుభవమే ఉండడాన్ని బట్టి ఈ వ్యాపించి ఉన్నటువంటి జగత్ అంతా కూడా స్వప్నము కంటే వేరైనదా అంటే ఎప్పటికీ భిన్నము కానిదే అగుతూ ఉన్నది. సకారణ తయారూఢ మిహయత్ సత్ సకారణం, అకారణ తయారూఢ మిహయత్ తదకారణం. అంటే స్వప్నమందులాగానే ఇక్కడ కూడా ఏదైతే కారణమాత్రంగా కారణము కలిగి సకారణత్వంగా రూఢమై దృఢమై ఉన్నదో అది సకారణంగానే ఉంటుంది. ఏది అకారణత్వముతోటి అంటే కారణమే లేకుండా ఉండి రో దృఢపడి ఉంటుందో అది కారణము లేని దానిగానే ప్రసిద్ధమై ఉంటుంది అని చెబుతూ కార్యకారణమయ క్రమోదితం స్వప్న ఏష చితి భాసమాత్రకం జాగ జాగ్రదాఖ్య మహతః స్వభావకం తేన శాంతమఖిలం పరం విదుః. స్వప్నమునందు కార్య కారణ క్రమాలతో ఉదయించినటువంటి స్వరూపం ఏదైతే ఉన్నదో అది కార్యకారణాలతో ఆ యొక్క కార్యం ద్వారానే కార్యం కారణం ద్వారా జరుగుతుంది, ఈ కారణం ద్వారా ఆ కార్యం జరుగుతుంది మొదలైనటువంటి ఇవన్నీ కూడా స్వప్నమునందు ఉదయించిన స్వరూపమే ఏదైతే ఉన్నదో అది చైతన్యం యొక్క ప్రకాశం మాత్రమే అయ్యున్నది కదా. ఇటువంటి నిర్ణయము జాగ్రత్త అనేటువంటి స్థూల ప్రపంచానికైతే సమానమే అయ్యున్నది. ఈ కారణము చేతనే ఈ సమస్తము కూడా శాంతమైనటువంటి ప్రసన్నమైనటువంటి పరబ్రహ్మమే కదా. అదే ఆ యొక్క ప్రసన్నమైన పరబ్రహ్మమే నిర్వికార అచల పరబ్రహ్మమే అనే బ్రహ్మజ్ఞులు ఆ బ్రహ్మమునందు స్థిరపడినటువంటి వారు తెలియజేసి ఉన్నారు అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.